హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్ కీలక నిర్ణయం, బొత్సాకు బంపర్ ఆఫర్, TDP కి ఎదురు దెబ్బ. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగా రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం దిశగా కసరత్తు చేస్తున్నారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ విజయం దాదాపు ఖాయమైంది. మాజీ మంత్రి బొత్స ఎమ్మెల్సీ ఎన్నికల లాంఛనంగానే కనిపిస్తోంది. శాసనమండలిలో వైసీపీకే ప్రస్తుతం మెజార్టీ ఉంది. అసెంబ్లీలో పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీ మండలిలో తమ పట్టు నిరూపించుకోవాలని భావిస్తోంది. అందులో భాగంగా మం మండలిలో ప్రతిపక్ష నేత హోదా ప్రస్తుతం ఉన్న నేతను మార్చి బొత్సాకిస్తారని తెలుస్తోంది. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స ఎన్నిక లాంఛనంగానే కనిపిస్తోంది. అనేక తర్జన భర్జనల తర్వాత కూటమి పోటీ చేయకూడదని నిర్ణయించింది. స్వతంత్ర అభ్యర్థి మాత్రమే ప్రస్తుతం బొత్సకు పోటీగా నామినేషన్ దాఖలు చేశారు. బొత్స ఎమ్మెల్సీగా గెలిస్తే మూడున్నరేళ్లు ఎమ్మెల్సీగా ఉండనున్నారు. గెలిస్తే బొత్సకు శాసనమండలిలో ప్రతిపక్ష నేత హోదా కల్పించాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. వైసీపీకి మండలిలో మెజార్టీ ఉంది. ప్రస్తుతం ఆ పార్టీ లీడర్ల అప్పిరెడ్డి అపోజిషన్ లీడర్గా ఉన్నారు. బొత్స గెలిస్తే ఆయనకే ఆ పదవి కట్టబెట్టాలనుకున్న బొత్స శాసనమండలిలో ఉంటే టీడీపీ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తారని జగన్ అంచనాగా ఉంది. అప్పిరెడ్డికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడం పైన సొంత పార్టీలోనే భిన్నాభిప్రాయాలున్నాయి. సీనియర్లు ఉన్న అప్పిరెడ్డికి ఇవ్వటం వెంటనే చర్చ ఉంది. ఇదే సమయంలో విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జగన్ అనూహ్యంగా బొత్సను అభ్యర్థిగా ఖరారు చేశారు. ఉమ్మడి విశాఖ జిల్లా పార్టీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహించారు. కూటమికి సంఖ్యాబలం లేకపోవడంతో చివరకు పోటీ నుంచి తప్పుకుంది. అసెంబ్లీలో పదకొండు సీట్లకు పరిమితం కావడంతో జగన్కు ప్రతిపక్ష నేత హోదా దక్కలేదు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలంటూ జగన్ కోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు బొత్సకు మండలిలో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వటం ద్వారా జగన్ కంటే ప్రోటోలో ప్రోటోకాల్ హోదాలో బొత్సకు ప్రాధాన్యత దక్కనుంది. అదేవిధంగా ప్రభుత్వం తీసుకొచ్చే బిల్లులు అంశాలపైన చర్చల్లో సీనియర్ నేతగా బొత్సకు కీలక పాత్ర పోషిస్తున్నారు. మండలి సభ్యుల కూటమి వైపు చూడకుండా వ్యవహరించడంలో బొత్సకు జగన్ బాధ్యతలు అప్పగిస్తున్నారు. దీంతో బొత్స ఎమ్మెల్సీగా ఎన్నిక ప్రకటన తర్వాత జగన్ తన నిర్ణయాలను వెల్లడించే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.